హలో అందరికీ, ఈరోజు వచ్చేసి నేను టమాటో చట్నీ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఆ రెసిపీని. సో టమాటో చట్నీ ఒక్కొక్కరు చేస్తూ ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది. మేబీ టమాటా చట్నీ అనే కాదండి, ఏ కర్రీ అయినా సరే సేమ్ వాళ్ళు చెప్పిన కొలతలతోటి మనం చేసినా సరే మనం చేసేసరికి ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, వాళ్ళు చేసేసరికి ఇంకొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది కదా. సో మేబీ అదొకటి వచ్చేసి చేతి వాటం అనుకుంటాను మేబీ. సో ఈరోజు నేను టమాటా చట్నీ అయితే తెలంగాణ స్టైల్లో చూపించేస్తాను, వచ్చేసేయండి. ఆల్మోస్ట్ తెలంగాణలో పల్లీలు నువ్వులు లేకుండా టమాటా చట్నీ చాలా తక్కువ ఇళ్ళలో చేస్తూ ఉంటారు. సో ఆంధ్రాలో అయితే ఓన్లీ టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇంకా చింతపండు ఉంటే చాలండి. వాళ్ళైతే టమాటా చట్నీ అయితే జీలకర్ర ఉంటే చాలు, టమాటా చట్నీ కూడా వాళ్ళు కూడా అద్దరు కొట్టేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఆంధ్ర స్టైల్ టమాటా చట్నీ కూడా. సో ఇది ఇంకా కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట మన తెలంగాణ స్టైల్లో టమాటో చట్నీ అయితే. ఎందుకంటే నువ్వులును ఇంకా పల్లీలు ఫ్లేవర్ యాడ్ అవుతుంది కాబట్టి. ఇంకా ఇందులో పుదీనా వేస్తే అబ్బబ్బబ్బా ఇంకా ఆ టేస్ట్ అయితే ఇంకా అల్టిమేట్గా ఉంటుందండి. పుదీనా కొత్తిమీర కనుక కొంచెం ఎక్కువగా వేసుకుంటే. ఈరోజు నేనైతే పుదీనానైతే స్కిప్ చేశాను అనమాట. ఇంకా కొంచెమే కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. సో ఈ విధంగా టమాటాలని వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మగ్గిచ్చేసుకున్నాను అనమాట. మగ్గిచ్చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకో బాండి అయితే తీసేసుకొని నువ్వులు ఇంకా పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని కొంచెం ఇంకా రంగు మారేంత వరకు మాత్రమే వేయించేసుకున్నాను. సో అలా వేయించుకున్న తర్వాత కల్లుప్పు ఇంకా ఒక నిమ్మకాయ సైజు కంటే కొంచెం చిన్న సైజు చింతపండు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇందులో మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేసుకోవాల్సింది ఏంటో తెలుసండి, జీలకర్ర. జీలకర్రతోనే ఏ చట్నీకైనా టేస్ట్ వస్తుందండి. సో నేనైతే జీలకర్ర కూడా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని సో ముందుగా పల్లీలును జీలకర్ర నువ్వులనైతే మిక్సీ పట్టేసుకున్నాము. ఆ తర్వాత మిగిలిన మనము వేయించి పెట్టుకున్న టమాటో ముక్కల్ని ఇంకా అన్నిటినైతే వేయించేసుకున్నాను అనమాట. వేయించేసుకున్నాక సో ఈ విధంగా అయితే టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి రైస్లో అండి టమాటో చట్నీ, ఈ టమాటో చట్నీ కనుక వేసుకొని తిన్నారు అంటే ఆహా ఏమైనా ఉంటుందో చెప్పండి. ఇంకా సో ప్రాణం ఎక్కడికో వెళ్ళిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రొటీనే కానీ సో నేనైతే ఈరోజు మీతో అయితే ఇవి షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.